Dear friends and my dear students, welcome. S S C model papers two thousand twenty five అఫీషియల్గా రిలీజ్ అయ్యాయి. అవి మనకి గూగుల్లో B S E A P dot org A P government అక్కడ మనం క్లిక్ చేసినట్లయితే ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ మనకి S S C public examination two thousand twenty five model question papers, blue prints and weightage tables అని ఉన్నాయి. దీన్ని క్లిక్ చేయండి. S S C public examination two thousand twenty five ఇక్కడ ఇవి మనకు చాలా ఉపయోగం. ఎందుకంటే model paper, blue print, weightage ద్వారా మనము ఒక అవగాహన ఏర్పరచుకుంటే ఏ సబ్జెక్టులో ఏ చాప్టర్ నుంచి ఏ లెసన్ నుంచి ఏ క్వశ్చన్స్ రాబోతున్నాయి అనేది ఒక అవగాహన ఏర్పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మార్కులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మోడల్ పేపర్ని డౌన్లోడ్ చేసుకుని ఒక బుక్గా మీ దగ్గర భద్రపరచుకోండి. ఓకేనా? ఇవి రకరకాల మోడల్ పేపర్స్ ఉన్నాయి. TELUGU నుంచి HINDI, అలాగే మనకు ఇంగ్లీష్ మీడియం సంబంధించి అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్ని పేపర్లు మీరు చెక్ చేసుకోండి. ఉదాహరణకి TELUGU సంబంధించి మనం కావాలంటే ఇక్కడ క్లిక్ here download అవుతుంది. దీనిలో మనకి ఆ TELUGU సంబంధించి ఆయా పాఠ్యాంశాల్లో అకాడమిక్ స్టాండర్డ్ ప్రకారం ఏవైతే మనకి క్వశ్చన్స్ ఉంటాయో అవి మనకి పబ్లిక్లో రావడం జరుగుతుంది అన్నమాట. ఆ ప్రకారం మనము ఇక్కడ చూడండి, blue print for model paper. ఈ బ్లూ ప్రింట్ ప్రకారమే చాలా వరకు మనకి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, అందుకే ఇచ్చారు. ఇది పాఠ్య భారత్వ పట్టిక అని ఉంది కదా, అంటే పద్యం రెండు మార్కులు, గద్యం ఇరవై సారీ ఇరవై మార్కులు, గద్యం ఇరవై మార్కులు, ఉపవాచకం ఇరవై మార్కులు, గద్యం నుండి సృజనాత్మక ప్రశ్న లేకపోతే పద్యం సంబంధించి ఎనిమిది మార్కులు, భాషాంశాలు ముప్పై రెండు మార్కులు, మొత్తం ఈ విధంగా ఇచ్చారన్నమాట. అలాగే మనకి ఎస్ఐ టైపు అంటే వ్యాస వ్యాసరూప ప్రశ్నలు, లఘు ప్రశ్నలు ఇలాగ మనం వంద మార్కులకి మీరు రాస్తారు. అంతేకాకుండా మెయిన్ మనకి ఇక్కడ ఒక టేబుల్ ఇచ్చారు, పదం భాష సంబంధించి బ్లూ ప్రింట్ ఈ విధంగా ఉంటుందన్నమాట. అంటే పద్యానికి సంబంధించి వ్యాసరూప ప్రశ్నలు ఎన్ని వస్తాయి, లఘు ప్రశ్నలు ఎన్ని వస్తాయి, అతి లఘు ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి అనేది ఇచ్చారు. ఈ బ్లూ ప్రింట్ ప్రకారం మీరు చదువుకుంటే చక్కగా మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? మరి నెక్స్ట్ ఇంకొక సబ్జెక్ట్ మనం వెళ్ళినట్లయితే మరొక సబ్జెక్ట్ చూద్దాము, HINDI సంబంధించి. HINDI కూడా మనకి మోడల్ పేపరు ఇవ్వడం జరిగింది. మీ యొక్క సారా లేదా మేడం సంబంధించి ఒకసారి మీరు కలిసి అవగాహన చేసుకోండి. ఇది మోడల్ పేపర్. ఎందుకంటే ఈ మోడల్ పేపర్ చూస్తే ప్రజెంట్ కొన్ని ప్రశ్నలు మీకు తెలియవు. ప్రజెంట్ రెండు మూడు లెసన్స్ అయ్యాయి కాబట్టి ప్రశ్నలు చూస్తే మీకు కొంత అవగాహన లేకపోవచ్చు. కానీ ఏ పాఠ్యాంశం నుంచి ఏ క్వశ్చన్స్ మనకి వస్తున్నాయో అలాగే వెయిటేజ్ అనమాట. ఈ వెయిటేజ్ ప్రకారం ఒకసారి అవగాహన ఏర్పరచుకుంటే మీరు మంచి మార్కులు సంపాదించుకునే అవకాశం ఉంటుందన్నమాట. అంటే eight marks, four marks, two marks, one marks ఆ విధంగా మనకి రావడం జరుగుతుంది. అలాగే మన లాంగ్వేజ్ సంబంధించి థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్, అలా ఇంగ్లీష్ మీడియం సంబంధించి MATHS. ఈ MATHS చూడండి, MATHS సంబంధించి మనకి ఏ విధంగా పేపర్ ఉంది అనేది ఇక్కడ కూడా మనకి వెయిటేజ్ టేబుల్ అనేది ఉంటుందన్నమాట. ఆ వెయిటేజ్ టేబుల్ సంబంధించి చూసారా, దీంట్లో మనకి టోటల్ థర్టీ త్రీ క్వశ్చన్స్ ఉన్నాయి. One mark question twelve, two marks eight, four marks eight, eight marks five ఈ విధంగా ఇచ్చారు. ఓకేనా? దీనికి బ్లూ ప్రింట్ సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకేంటంటే చాప్టర్ వైజ్ వెయిటేజ్ ఇచ్చారు. అంటే ఏ చాప్టర్ నుంచి ఏ ఏ మార్కులు వస్తాయి చూడండి. రియల్ నెంబర్ సంబంధించి వన్ మార్క్ వచ్చిన ఒకటి వస్తే ఎయిట్ మార్క్స్ అనేవి ఒకటి వస్తుంది. టోటల్ మనకి నైన్ మార్క్స్ అనేవి రావడం జరుగుతుందన్నమాట. అలాగే నెక్స్ట్ ఈ అలాగే ట్రయాంగిల్ని చూసుకుంటే మనకి one mark question one, two mark question one, eight marks question one, టోటల్గా ఇక్కడ మార్క్స్లు ఇది ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అంటే ఏ ఏ చాప్టర్లో ఏ విధంగా మన క్వశ్చన్లు వస్తున్నాయో ఈ చాప్టర్ వైజ్ వెయిటేజ్ని బట్టి మీరు ఒక అవగాహన ఏర్పరచుకోండి. ఓకేనా? అలాగే మిగతా సైన్స్ సంబంధించి paper science to suppose P S సంబంధించి నేను విశ్లేషణ చేస్తాను, అది వేరే వీడియో ఉంది, అది చూడండి. ఇక్కడ అలాగే మనకి బయాలజికల్ సైన్స్ సంబంధించి జీవశాస్త్రం సంబంధించి ఇక్కడ కూడా వెయిటేజ్ ఇస్తారు. అలాగే ఈ వెయిటేజ్లో ఏ ఏ చాప్టర్ నుంచి ఏ ఏ క్వశ్చన్స్ మనకి రావడానికి అవకాశం ఉన్నాయో ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా సెవెంటీన్ క్వశ్చన్లు ఇచ్చారు ఇక్కడ ఈ వెయిటేజ్లో. ఇవి మొత్తం ఈ చాప్టర్ సంబంధించి one mark, two marks, four marks, eight marks ఏ చాప్టర్ నుంచి ఏ విధంగా వస్తాయి అనేది ఫిఫ్టీ మార్క్స్కి రావడం జరిగింది. ఇలాగ మన బ్రాకెట్లో ఉన్నది మాత్రం ఇంటర్నల్ చాయిస్ ఉంటుందన్నమాట, ఆ ప్రకారం ఇస్తారు. ఈ విధంగా మీరు వీటిని డౌన్లోడ్ చేసుకుని భద్రపరచుకోండి. సబ్జెక్ట్ వైజ్ మోడల్ పేపర్స్ అన్నీ కూడా ఇవి మీకు చాలా ఉపయోగపడతాయి. ఓకేనా? Thank you so much.